లైఫ్లో చాలా టెస్టింగ్ టైమ్స్ వస్తూ ఉంటాయి. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసుంటారు కూడా ఆ టెస్టింగ్ టైమ్స్ని. టెస్టింగ్ టైమ్స్ వచ్చినప్పుడే నువ్వు కృంగిపోకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి. అన్నీ మనం అనుకున్నట్టు జరగవుగా లైఫ్లో. ఖచ్చితంగా మనకి ఇది అవుతుంది 100% అని మనం అనుకున్నవి కొన్నిసార్లు జరగవు. మనంత టాలెంట్ లేని వాళ్ళకి జరిగిపోవడం చూసి మనకి ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. అదే టెస్టింగ్ టైం. కంగారు పడిపోకూడదు. మొక్క చూడండి, ఆకులన్నీ రాలిపోతుంది. మనం అనుకుంటాం ఇంకది ఎండిపోయింది అని. కానీ ఆశ్చర్యంగా కొన్ని రోజుల్లోనే చిగురు వచ్చేసి పచ్చగా అయిపోతుంది ఆ మొక్కంతా కూడా. అలాగే మన జీవితం కూడా. ఇంకా ఆశ కోల్పోయాం అన్న పరిస్థితుల్లో మళ్ళా మీ జీవితంలో వెలుగు వస్తుంది. మీరు హోప్ని పోగొట్టుకోకూడదు ఎప్పుడు కూడా. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు, గుర్తుపెట్టుకోండి. మీ హోప్ని కోల్పోకుండా మీ ప్రయత్నం మీరు చేస్తూ జీవితంలో స్ట్రాంగ్గా ఉంటూ ముందుకెళ్తూ చాలా మందికి మీరు మార్గదర్శకం కావాలి. అర్థమవుతుందా?